హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ప్రాన్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం.
రెండు రెండు నిమిషాలు పక్కకి వెళ్తే.
ఫస్ట్ పాన్ పెట్టుకొని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత అందులో కారం, కొద్దిగా అల్లం పేస్టు, కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ని కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా చల్లుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టేయండి. కాసేపు అయిన తర్వాత బాగా కలిపి కొత్తిమీర వేసుకొని క్యాప్ పెట్టండి. అంతే, రొయ్యలు కూడా ready. Bye friends, I love you.